आप हम इनके जमा के नमाज वास्ते कर सकते हैं कि देर कपड़े के लिए वास्ता कर रहे हैं हरदराज जोमेसा अच्छा

సో మనందరికి తెలిసిందే గవర్నమెంట్ జియో ఎంఎస్ నెంబర్ ఎయిట్ ప్రకారంగా అక్టోబర్ లెవెన్త్ మనకి సబ్ క్లాసిఫికేషన్ డిగ్రీ షెడ్యూల్ క్యాస్ స్టడీ చేయడానికి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ కింద సార్ ని అపాయింట్ చేయడం జరిగింది సో అందులో భాగంగా సార్ అన్ని ఉమ్మడి జిల్లాల్లో కూడా మీటింగ్స్ అనేది పబ్లిక్ హీరింగ్ ఇది కండక్ట్ చేస్తూ ఉన్నారు సో అందులో భాగంగా ఈ రోజు మనకి నిజామాబాద్ అండ్ కామారెడ్డి రెండు జిల్లాలకి సంబంధించిన ఆ రిప్రజెంటేషన్స్ కానీ అదే విధంగా మనకి వివిధ సంఘాలు అసోసియేషన్ వాళ్ళు ఇచ్చే వినతులు ఈ రోజు స్వీకరించడానికి ఈ రోజు నిజామాబాద్ జిల్లాకి రావడం జరిగింది సార్థక్ తో పాటు ఆ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీధర్ గారు కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది సో సార్ ని వెల్కమ్ చేస్తూ మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సార్ అందరికీ నా నమస్కారాలు సభాపీఠాన్ని అలంకరి అలంకరించిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ రాజీవ్ గారు ఐఎస్ ఆఫీసర్ అందుకు వచ్చినటువంటి శ్రీధర్ గారు అడిషనల్ డైరెక్టర్ తర్వాత నా స్టాఫ్ యంత్రాంగం కూడా ధన్యవాదాలు నమస్కారాలు ఇక్కడికి వచ్చిన విషయాలన్నీ కూడా మీకు కలెక్టర్ గారు కూడా వివర చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వచ్చి మీ అందరితో మాట్లాడి మీసుకొని మీరు ఇచ్చే రిప్రజెంటేషన్స్ మీరు చెప్పిన విషయాలన్నీ కూడా పరిశీలించాలనే ఉద్దేశంతో రావడం జరిగింది వివిధ జిల్లాలో హైదరాబాద్ రంగాలకి ఇంకా ఇతర జిల్లాలు కూడా పర్యటించి అక్కడ రిజర్వేషన్ తీసుకోవటం అక్కడ వచ్చినటువంటి వారిని క్షుణ్ణంగా పూర్తిగా వినటం అర్థం చేసుకోవటం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది దీని తర్వాత జస్ట్ ఇదేంటంటే ఇక్కడ గల ఐదు అందుకు ముఖ్యం చేసే ఉద్దేశాలు ఏంటంటే మీరు ఏది చేపదలుచుకున్నా కూడా ఎలాంటి వదిలి లేకుండా కమిషన్ ముందు చెప్పుకోవచ్చు ఏ విషయాలన్నీ కూడా మీరు రాతపూర్వకం ఇవ్వాలన్నా కూడా రాతపూర్వకం చేయవచ్చు దాని తర్వాత మీకు ఈ కమిషన్ కంప్లీట్ ఒక ఆపర్చునిటీ అంటూ ఇస్తుంది మీరు మిమ్మల్ని చిన్నగా విన్న తర్వాతనే మీ రిప్రజెంటేషన్ పూర్తిగా పరిశీలించిన తర్వాతనే ఏదైనా ఏదైనా తీసుకొని గవర్నమెంట్ జరుగుతుంది ఈ దీని తర్వాత ఈ కార్యక్రమం తర్వాత మా కమిషన్ సభ్యులు నాకు తెలిసిన ఉద్యోగం సహాయ సహాయ కమిషన్ మెంబర్స్ కూడా మన కమిషన్ అడిషనల్ డైరెక్టర్ గారు జిల్లా అధికారీ జిల్లా రిప్రజెంటేటివ్ ఆఫీసర్ గారు కూడా మాత్రమే కూర్చోవడం జరుగుతుంది మీరు ఏ నిత్యంగా చూసుకున్నా కూడా మీరు మీరు కూర్చున్నప్పటి నుంచి చెప్పండి ఆ ఇవ్వండి ఆ ఒక ప్రపార్ దీనికి ఏది లేదు వీళ్ళు ఏది చేసినా పెట్టాము ఏది కూడా తీసుకుంటాము అన్నీ కూడా పరిగణ తీసుకొని ఒక రిపోర్టెంట్ ప్రయడం జరుగుతుంది ఈ మేము ఇంతవరకు ఏడు జిల్లాలలో పర్యటించి దీంతో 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 తొమ్మిది నేను ఏడు జిల్లాలు కూడా పర్యటన పూర్తి చేసుకున్నాము అక్కడ కూడా చాలా డిసిప్లిన్గా చాలా మంచిగా వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళ విషయాలు కూడా సిబ్ విషయాలు కూడా సంపూర్ణంగా రాసుకోవడం జరిగింది ఆ విధంగా ఇక్కడ కూడా కార్యక్రమాన్ని చేరుకున్నాము మీ మీతోటి కోరు ఏంటి అంటే ఈ భవిష్యత్కి సంపూర్ణ సహకారం మీ మీ

డిస్టిక్ వైజెస్ సార్ మేబీ ఐఎమ్ దర్సన్ సార్ ఇక్కడ ఎందుకంటే వర్గీకరణ చాలా అవసరం సోషల్ జస్టిస్ కంపల్సరీ జనాభా ప్రకారమే వర్గీకరించాల రిజర్వేషన్లను గత ముప్పై ఏళ్ళుగా మందకు సమాజిక నాయకత్వంలో మేము పోరాటం చేస్తాం సార్ తీసుకున్నాం సార్ పేరు సురేష్ అండి

એવરે અંદોું આડી